ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సంక్రాంతి ప్రయాణికుల రద్దీతో హైదరాబాద్ రోడ్లు కిటకిటలాడుతున్నాయి. వేలాది వాహనాలు రోడ్డెక్కడంతో హైదరాబాద్ విజయవాడ హైవేపై హెవీ రష్ కనిపిస్తోంది. ముఖ్యంగా విజయవాడ వైపు భారీగా ట్రాఫిక్ జాములు ప్రయాణికులను ఇబ్బంది పెడుతున్నాయి. హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు అన్ని టోల్ ప్లాజాల దగ్గర వాహనాల రష్ కంటిన్యూ అవుతోంది. నందిగామ వై జంక్షన్ దగ్గర కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. విజయవాడ సమీపంలోని నందిగామ వై జంక్షన్ దగ్గర వాహనాల రద్దీ ఎలా ఉందో మా కరెస్పాండెంట్ శ్రీధర్ రిపోర్ట్ చేస్తున్నారు.
ఈ 2 రోజులు సెలవు దినం కావడంతో పాటు ఈ సంక్రాంతి పండుగ ఉండడంతో నిన్నటి నుంచే మొత్తం కూడా నేషనల్ హైవే రోడ్డు అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ నేషనల్ హైవే రోడ్డు మొత్తం కూడా కార్ల జాతర కనిపిస్తుంది. చూసుకోవచ్చు, ప్రస్తుతం మనం నందిగామ వై జంక్షన్ దగ్గర ఉన్నాం. నందిగామ వై జంక్షన్ దగ్గర దాదాపు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయిన పరిస్థితి నెలకొంది. బంపర్ టు బంపర్ అన్న రీతిన కార్లు కూడా చాలా స్లోగా కదులుతున్నాయి. ఒక్కొక్క కారు కూడా స్లోగా కదులుకుంటూ ఇక్కడ నందిగామ వై జంక్షన్ దగ్గర కార్లు వెళ్తున్న పరిస్థితి నెలకొంది. మొత్తం కూడా ఈరోజు ఉదయం హైదరాబాద్ నుంచి బయలుదేరినటువంటి ప్రయాణికులు సొంత పల్లె గ్రామాలకు వెళ్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద పండుగ అంటే సంక్రాంతి పండుగ చెప్పుకుంటారు. ఆ సంక్రాంతి పండుగకు దేశంలో నలుమూలన ఉన్నటువంటి అందరూ కూడా సొంత ఊర్లకు చేరుకుంటారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే రహదారి మొత్తం కూడా కార్ల జాతరను తలపిస్తుంది. మొత్తం కూడా హైదరాబాద్ నుంచి బయలుదేరిన కార్లు నేషనల్ హైవే చూసుకుంటే విజయవాడ వరకు కూడా ఇదే విధంగా ట్రాఫిక్ ఉన్న పరిస్థితి నెలకొంది. రేపు కూడా ఇదే పరిస్థితి ఉంటుందని మాత్రం ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అంటున్నారు. నిన్న ఒక్కరోజు చూసుకుంటే మాత్రం దాదాపు 20,000 వాహనాలు మాత్రం ఇక్కడ కీసర టోల్ ప్లాజా నుంచి ఆంధ్రాలకు వెళ్ళినట్టు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అంటున్నారు. ఈ 4 రోజులు అంటే సంక్రాంతి పండగ హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వచ్చే వాహనాలు దాదాపు లక్షల్లో ఉంటాయని మాత్రం అధికారులు అంటున్నారు. ఎందుకంటే సంక్రాంతి పండుగకు దాదాపు ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పల్లెటూర్లకు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. అందులో ఇటు సొంత కార్లు అంటే సొంత వాహనాల్లోనే ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో దాదాపు లక్షల వాహనాలు మాత్రం కీసర టోల్ ప్లాజాను దాటి ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళే అవకాశం ఉందని మాత్రం అధికారులు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నరసింహతో శ్రీధర్ చౌదరి, TV9 Nandigama నుంచి.